Hi guys, welcome back my channel Ramesh star. So నేనైతే ఇప్పుడు తిరుపతిలో ఉన్నాను. ఇప్పుడే శ్రీవారి మెట్లు ఎక్కి పైకి వచ్చాను. ఎక్కగానే నాకు లెఫ్ట్ సైడ్లో ఒక మంచి బ్యూటిఫుల్ లొకేషన్స్ కనపడ్డాయి. ఈ పక్కనే క్వార్టర్స్ కనపడుతున్నాయి కదండి, అది ఎంబీసీ క్వార్టర్స్ అని చెప్తారట. నేను ఇప్పుడే చూడడం జరిగింది. ఇక్కడికి వచ్చాక ఎందుకో నాకు ఇది వీడియో తీసి యూట్యూబ్లో పెట్టాలనిపించింది. ఈ దృశ్యము నేను నాకు ఒకటే ఆనందంగా ఉంది, నాకు నా ఒక్కరికే ఆనందంగా ఉంది. ఆ ఆనందం ఈ లొకేషన్స్, ఈ బ్యూటిఫుల్ అందమైన లొకేషన్ బ్లాక్ చేసుకొని మీకు చూపించడం జరుగుతూ ఉంది. ఇప్పుడు చూడొచ్చు ఇలాంటి ఇక్కడ రోడ్లు, చిన్న చిన్న రోడ్డు, అసలు వావ్ భలే ఉంది కదా, బ్యూటిఫుల్ బ్యూటీగా ఉంది, అందంగా ఉంది. నీకు చూడ చూపించడానికి నేను చాలా ప్రయత్నం చేస్తాను. వివిధ రకాల ఫోటోగ్రఫీ వీడియో మీకు చూపించాలని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. సో నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇక చూద్దామా. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ చాలా గ్రీనరీ అండి, మంచి గ్రీనరీ. ఇక్కడ నుంచి నేను అక్కడ మెట్లెక్కి రావడం జరిగింది. ఆ మెట్ల నుంచి వస్తుంటే ఇట్లా చాలా మంచిగా కనపడిందండి ఈ లో ఈ లొకేషన్ అంతా. నాకు చూడంగానే హార్ట్ఫుల్గా అనిపించి ప్రశాంతంగా ఇక్కడే నేను ఒక వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి పడుకొని చక్కగా ఎంజాయ్ చేస్తున్నానండి ఈ గ్రీనరీలో. నేను ఒక్కనే కాదు, మీకు చూపించాలని చెప్పేసి తపనతో నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఇక చూస్తున్నారు కదా, ఇక్కడ చూడండి, అక్కడనేమో ఎత్తైన కొండలు, ఏడు కొండలు, ఇక్కడ ఎత్తైన చెట్లు, ఇలాంటి చెట్లు, ఇంత మంచి వాతావరణము, ఆ దేవుడి ఆశీస్సులు, ఆ దేవుడు సన్నిధిలో ఇంత మంచి లొకేషన్లో రావడం చాలా ఆనందకరము. మీకు ఇంకా అక్కడ నుంచి బ్రా బ్లాకులు, తర్వాత ఇటు నుంచి బ్లాకులు అని చూపించడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఈ కొండలు మాత్రం ఎత్తైన కొండలు, అద్భుతమైన సీనరీ, అద్భుతంగా ఇక్కడ టైల్స్, ఈ కలర్ కాంబినేషన్ టైల్స్ ఇలా చూస్తుంటే ఇది ఏదో బాగా గట్టిగా అనుకోనే చేసినట్టుంది అనిపిస్తుంది నాకు. ఈ కాటేజ్ పక్కన మంచి సీనరీ టైపు కనపడుతుందని చెప్పేసి చేశారనుకుంటాను. ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్తే ఎంత బాగుంది చూడండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అటు పక్క నుంచి మనకు ఏడుకొండలవాడి పాటలు, పద్యాలు మనకు అన్నీ వినపడతా ఉన్నాయి. సో ఇది చూడండి, ఇక్కడ నుంచి ఇలా వస్తుంటే ఎంత బాగుందో.
మనము ఊటీలో కొడైకెనాల్లో వెళ్తే ఒక మంచి సీన్స్ ఉంటాయి కదా, అలా ఇక్కడ కనపడతా ఉంది. మీకు ఇంకా ఇలాంటివి ఏ చాలా చాలా మంచి మంచి బ్లాక్లు తీయాలని చెప్పేసి నేను తీయడం జరుగుతూ ఉంది. ఇక్కడ చూడొచ్చు ఎత్తైన వృక్షము, ఆ వృక్షము ఆ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి బ్లూ షేడ్స్ షేడింగ్ ఎంత అందంగా కనపడుతుందో. ఇప్పుడు ఇంకా ఆ పైనుంచి ఇట్లా నేను ఒక చిన్న బ్లాక్లు అలా చేసి చూపిస్తాను. ఇక్కడ చూ ఇక్కడ చూడొచ్చు మంకీలన్నీ చాలా బాగున్నాయండి, ఒక డిఫరెంట్గా కనపడతా ఉన్నాయి. ఇలా ముందుకెళ్తే ఇంకా చూపిస్తాను గైస్. కొద్దిగా మిడిల్లో వచ్చి తీయడం జరుగుతుంది. ఇక్కడ నుంచి ఎలా ఉంది అనేది మీరే కామెంట్లో చెప్పగలరు. నా ఛానల్ ఇలాగే చూడండి, ఇంకా మంచి మంచివి బ్లాక్లు మంచి వీడియోలు తీయడానికి ప్రయత్నం చేస్తాను గైస్. ఇక్కడ శ్రీవారి మెట్లు అండి. శ్రీవారి మెట్ల నుంచి మనం ఇలా ముందుకు లెఫ్ట్ సైడ్ వస్తే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా అదే లొకేషను. అలా కిందికి వెళ్తే అదంతా చాలా అందంగా కనపడుతుంది. సో ఇక్కడైతే మనం రెస్ట్ తీసుకోవచ్చు. ఇలా రెస్ట్ తీసుకొని ఇలా అంటే కింద నుంచి పైకి రావడం జరిగింది కదా. తర్వాత వచ్చేసి ఇక్కడ ఫ్రూట్స్, తర్వాత టీలు, టిఫిన్ సెంటర్లు అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. ఇక్కడ ఈ వృక్షం చూడండి ఎంత పెద్దగా ఎంత అందంగా ఉందో. ఇలాంటివి చూస్తుంటే మనసుకు ఆనందంగా ఆహ్లాదకంగా అనిపిస్తుంది కదా. సో ఇక్కడ చూడండి ఇంకా ఇక్కడ ఈ షాప్స్లో ఇలా ప్రయా ప్రయాణికులు, దేవుని భక్తులు ఇక్కడ వెయిటింగ్, ఇక్కడ కూర్చొని అలా సరదాగా మాట్లాడుకుంటూ టిఫిన్ చేస్తూ ఎంత బాగా ఇలా ఉన్నారో చూడండి. సో ఇంకా ఇక్కడ చూడొచ్చు అది ఎదురుగా ఈ బ్లాకు, ఇలాంటి ఈ బ్లాకు ఇక్కడ నుంచి చూసి నాకు నచ్చి ఆ కిందికి వెళ్ళి వీడియో తీయాలనిపించి నేను తీయడం జరిగింది. అలాగే ఇంకొద్ది ముందు నుంచి చూద్దామా. ఇక్కడ ఈ బ్లాక్లోంచి చూసుకుంటే అండి, ఈ పక్కనే ఇలా భక్తులు ఎంచక్క అలా కింద కూర్చొని రెస్ట్ తీసుకోవడం ఎంత బాగుంది కదా. ఇలాంటి దేవుని సన్నిధిలో ఇలా కూర్చొని సరదాగా సంతోషంగా దర్శనానికి వచ్చిన వాళ్ళందరికీ ఇలాంటి ప్లేసులు, అందమైన ప్లేసులు ఉండడం చాలా అరుదు. ఇప్పటి వరకు నేను చూసిన దేవస్థానాల్లో ఇంత పెద్ద కాటేజ్లు కానీ ఇంత మంచి అరుదైన సేవలు నేను ఇప్పటివరకు ఎక్కడ చూసింది లేదు. ఇది చరిత్రలోనే చాలా గొప్ప విషయం చెప్పుకోదగ్గ తిరుపతి తిరుమల దేవాలయం. ఈ కాటేజీలు వచ్చేసి కేవలం వంద రూపాయలకే వీళ్ళు ప్రమోట్ చేస్తున్నారండి. కేవలం వంద రూపాయలకే ఈ రూములు. మనం ఇలాంటి రూములు ఎక్కడైనా తీసుకోవాలనుకుంటే రెండు వేలు మూడు వేలు అలా ఉంటాయి. మన కోసం అని చెప్పేసి వీళ్ళు ఇంత మంచి లొకేషన్లో ఇలాంటి కాటేజీలు, ఇలాంటి మంచి మంచి లొకేషన్లు ఉండడం ఎంత మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు వీళ్ళు ఈ తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు. ఇక్కడ నుంచి ఈ బ్లాక్ బాగుంటుందని చెప్పేసి నేను ఇలా రావడం జరిగింది. నాకు అందమైన బ్లాక్లు కావాలని చెప్పేసి ఇక్కడ దాకా వచ్చి అలాగే ఈ ఈ క్వార్టర్స్ అలా తీద్దామని చెప్పేసి నేను తీయడం జరిగింది. ఇది టీటీడీ ఎంబీసీ మనకు ఈ రూమ్స్ అండి. ఇవి కేవలం వంద రూపాయలకే. ఇక్కడ నుంచి ఇందాక మనం కింద నుంచి తీయడం జరిగింది కదా, ఇప్పుడు పైకి వచ్చాను పైనుంచి. సో గైస్, ఈ బ్లాగ్ ఎలా ఉంది? ఈ బ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి ఇలాంటి వీడియో మీరు ఒకటి చూపించగలరు, ఇలాంటి మంచి మంచి వీడియోస్. అలాగే ఇలా కొద్దిగా ముందుకెళ్తే మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి వ్యూ మామూలుగా లేదండి, ఎంత అందమైన వ్యూ. ఇక్కడ వచ్చేసి అరటి చెట్లు, ఇక్కడ కాటేజు. ఇక్కడ నుంచి చూద్దాము ఆ లైటింగ్ ఎఫెక్టు. బాబా అందమైన లొకేషన్స్ అండి. మీరు కనుక ఇక్కడ తిరుపతి వస్తే ఈ ప్లేసు సందర్శించుకోవాలని చెప్పేసి నేను మీకోసమే వీడియో తీయడం జరుగుతూ ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఇందాక మనం కింద నుంచి తీసాం కదా, అదే ఈ పైనుంచి తీస్తే ఎలా ఉంటుందని చెప్పేసి నేను ఇక్కడికి వచ్చి మీకోసం ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. ఇలాంటి లొకేషన్లో ఇలాంటి ఆంజనేయ స్వాములు ఇక్కడే కూర్చొని అలా నాష్టా చేస్తూ ఉంటారు. మన మనతో పాటు సరదాగా ఉండడం నేను ఎక్కడ చూడలేదు. ఇక్కడ చూడొచ్చు, మనని ఏమీ అనట్లేదు. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం. ఇంత మంచి లొకేషన్లో సో గైస్, ఇందాక ఇప్ప అప్పటి నుండి నా ఓన్లీ వాయిస్తో నేను మీకు వాయిస్ ఓవర్ ఇవ్వడం జరిగింది. First time direct video voice ఓవర్తో మంచిగా తీసానని అనుకుంటున్నాను. ఇప్పుడు సెల్ఫీతో వాయిస్ ఓవర్ డైరెక్ట్గా మాట్లాడడం నాకు చాలా బాగా అనిపిస్తుంది. సో నా ఛానల్ ఇలాగే చూస్తుండండి. Like, share, subscribe Ramesh star. ఇలాంటి వీడియోలు ఇంకా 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 తీసి మీకు చూపిస్తానని చెప్పేసి నేను అనుకుంటున్నాను గట్టి నమ్మకంతో. Thank you watch thank you watching my channel. Bye. Srinivasa Venkateswara Govinda Govinda, Yedukondalavada Venkataramana Govinda Govinda.